అందరికీ నమస్కారం. ఇన్ని రోజులు గణాధిపతి నవరాత్రోత్సవాలు జరుపుకున్నాం, అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకున్నాం. అన్ని పండగల్లా కాకుండా ఈ పండుగ నవయువకులు, విద్యార్థిని విద్యార్థులు అత్యధికంగా పాల్గొని జయప్రదం చేసేటువంటి పండుగ. భగవంతుడు గణపతి విద్యార్థులకు ఇచ్చేటువంటి సలహా ఏమిటి, తన రూపం ద్వారా విద్యార్థులకు ఏం తెలియజేస్తున్నాడు, ఇది మనం చూద్దాం. గణపతి తల గజాననుడు అంటే ఏనుగు తల, ఏనుగు మేధస్సుకు ప్రతీక. అంతేకాకుండా గణపతి చెవులు ఉన్నాయి, అవి చాలా పెద్ద చెవులు. ఎందుకు, ఏం చెప్తున్నాడు గణపతి? ప్రతి విషయాన్ని శ్రద్ధగా వినాలి, చెవులు పెద్దగా చేసుకొని వినాలి అంటే అర్థమైంది అంటే ఏకాగ్రతతో వినాలి అని అర్థం. గణపతి తొండము సులభగ్రాహ్యం, ప్రతిదాన్ని చక్కగా గ్రహించాలి, ఏ విషయాన్నైనా ఆతృతతో గ్రహించాలి అని గణపతి తొండం మనకు చెప్తుంది. గణపతికి ఏకదంతుడు కదా, ఏకదంతుడు ఏం చెప్తుంది? ఇంకొక దంతాన్ని లోక కళ్యాణానికి వినియోగించాడు కాబట్టి త్యాగానికి ప్రతీకగా గణాధిపతి ఏకదంతం మనకు తెలియజేస్తుంది. గణపతి తల ఏనుగు తల, గణపతి శరీరం మానవ శరీరం. ఇది మనకేం చెప్తోంది? మనిషిలో ప్రకృతి సగభాగం, ప్రకృతిని మన చుట్టూ ఉండే పర్యావరణాన్ని రక్షించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అనేది కూడా మనకు గణపతి రూపం వివరిస్తుంది. గణపతి రూపము ఎట్లాంటిది? మహాకాయమైనటువంటిది, పెద్ద పొట్టగలిగినటువంటి వాడు. ఇప్పుడు మనకు గణములకు అధినాయకుణ్ణి చేయడానికి పార్వతీ పరమేశ్వరులు పెట్టిన పరీక్ష ఏంటో తెలుసా? ముల్లోకాలు తిరిగి అన్ని గంగల్లో మునిగి తొందరగా ఎవరైతే వస్తారో వాళ్లకు గణాధిపత్యాన్ని ఇస్తారు అన్నారు. గణపతికి ఉండేటువంటి రూపం ఎట్లాంటిది? అదొక మహాకాయం. ఆయనకుండే వాహనం ఎటువంటిది? అది మూషిక వాహనం. ఆ మూషిక వాహనంతో ఆ మహాకాయాన్ని మోస్తూ ముల్లోకాలు తిరిగి రావడం తొందరగా జరిగే పనేనా? అది కుమారస్వామి చేత నెమలి వాహనం కలిగిన వాడికి పోటీ ఇవ్వడం సాధ్యమేనా? అయినా అలా అనుకోకుండా తన మహాకాయంతో తనకున్నటువంటి మూషక వాహనంతో పోటీ ఒప్పుకున్నాడు. దీనివల్ల విద్యార్థులకు ఏం తెలియజేస్తున్నారు? మనకు అనేక రకాలైనటువంటి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా మనము ధనం లేదని, తల్లి లేదని, తండ్రి లేడని, పల్లెటూళ్ళలో ఉంటామని, అవకాశాలు లేవని అనేక రకాలుగా జారవిడుచుకుంటాం. ఎన్ని ఉన్నప్పటికీ ప్రయత్నం గనక చేస్తే గణనాథులమైపోతాం, మనం నాయకులమవుతాం, మనం ప్రతి పనిలో కృతకృత్యులమవుతాం అనే విషయాన్ని తెలియపరుస్తున్నారు. షష్టమం మనసయత్నానాం సప్తమం దైవ చింతనం అన్నట్లు మనం గనక ప్రయత్నం మొదలు పెడితే అమ్మ ఉంటే అన్నీ ఉన్నట్లే కదా. కాబట్టి పార్వతీదేవి, పరమేశ్వరుడు, విష్ణుమూర్తి మొదలగు దేవతల యొక్క ఆశీస్సులు కూడా మనకు సంపూర్ణంగా లభిస్తాయి. అంటే మొట్టమొదలు మన ప్రయత్నం కొనసాగించాలి. అది ఎంత పెద్ద పనైనా జడుసుకోకుండా ముందడుగు వేయాలి అనేది మనకు గణపతి సూచిస్తున్నటువంటి వాడు. మూషక వాహనం అహంకారానికి ప్రతీక. అహంకారాన్ని అణిచిపెట్టి వినయంగా తల్లిదండ్రుల ఎడ, గురువుల ఎడ వినయంగా ఉండి ప్రయత్నం కొనసాగిస్తే తప్పనిసరిగా నెరవేరుతుంది అని మనకి గణపతి నవరాత్రాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి విద్యార్థులు మీరందరూ కూడా గణపతి నుండి నేర్చుకునే ఈ విషయాన్ని ఆచరణలో పెట్టండి. మీరు కృతకృత్యులవ్వండి, తప్పనిసరిగా ప్రయత్నించండి, విజయం పొందండి. ధన్యవాదాలు.